హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ దగ్గరలో ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి ఒక అందమైన విశాలమైన కొత్త ఇల్లు బ్యాంక్ సౌకర్యంతో కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మీరు ఓన్గా దగ్గరుండి ఎలా కట్టుకుంటారో అలా కట్టారండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో గోశాల ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది రూట్ మ్యాప్ పరంగా చూస్తే బెంజ్ సర్కిల్ నుంచి పడమట కానూరు, తాడిగడప, పోరంకి, పెనమలూరు, నెక్స్ట్ గోశాల వస్తుందండి. ఈ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని కన్ఫర్మ్ అయిన తర్వాత ఏరియా అంతా కూడా వెంచర్స్ హౌసెస్గా ఫామ్ అవుతున్నాయండి. వన్ బై వన్ అనేది ఏరియా అంతా కూడా చాలా బాగా డెవలప్ అవుతుందండి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్లో రేట్స్ అనేవి చాలా పెరిగాయండి. సో ఇప్పుడు మనకి ఈ ఏరియాలో అనేది ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది ఎంట్రన్స్ కార్ పార్కింగ్ స్పేస్ అండి. ఇది కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. ఎంట్రన్స్ గోడలకన్నీ కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, హాల్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేశారండి. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చుట్టూ చూసుకోవచ్చండి. 6x6 bed వేసినా ఇంకా స్పేషియస్ గా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. కింద టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. గోడలకన్నీ కూడా వాల్ కేర్ పెట్టుంది. అలాగే పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. కావాలంటే మనం కబోర్డ్స్ అనేవి మన ఇష్టం ప్రకారం చేయించుకోవచ్చండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. కింద కూడా టైల్ ఫ్లోరింగ్ చేసింది. గోడలకి పై వరకు కూడా టైల్స్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. అలాగే సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. బాత్రూమ్ కి పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. అలాగే వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చండి స్క్రీన్ లో. హాల్లోనే ఒక సైడ్ గా అనేది చిన్న పూజ గది అనేది ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది పూజ గది లాగా ఇచ్చారండి సిమెంట్ ర్యాక్స్ తోటి. దానిపైనే సిపివిసి విండోస్ అనేవి ఉందండి. ఇప్పుడు మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కన స్టెయిన్లెస్ స్టీల్ షింక్ అనేది కూడా ఇచ్చారండి. ఇక్కడ చూసుకోవచ్చండి, చుట్టూరా కూడా సిమెంట్ కవర్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇక్కడ వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారండి కిచెన్ లో. ఇక్కడ మనం చూడొచ్చండి. అలాగే ఈ బిల్డింగ్ చుట్టూరు కూడా నాలుగు వైపులు కూడా సొంద అనేది వదిలారండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగా డిజైన్ అయితే చేశారండి. ఇక్కడ మనం చూడొచ్చండి, వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అలాగే నాలుగు వైపులు కూడా సంద అనేది వదిలారండి. సో ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 85 లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. కావాలంటే మేము బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఇప్పిస్తామండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.